అక్కడ నుంచి వచ్చే ఫలాలు ఈ దేశానికి పంచాలి. అంటే ఈ దేశ భవిష్యత్తు తరగతి గదులలోనే తీర్చిదిద్దబడుతుంది అనేది మీకు అందరికి తెలుసు. అలాంటి భవిష్యత్తు మీ చేతుల్లో ఈరోజు ఉంది, టీచర్స్ చేతుల్లో ఉంది, అదేవిధంగా వార్డెన్ల చేతుల్లో ఉంది, ప్రిన్సిపాల్ల చేతుల్లో ఉంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా మనము ఈ యొక్క వృత్తిని నిర్వర్తించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ఈరోజు హాస్టల్స్లోకి వెళ్ళగానే మరి కొన్ని సంఘటనలు చూస్తే చాలా బాధాకరమైనటువంటి సంఘటనలు వస్తాయి. దాని వెనుక ఏదైనా కోణాలు ఉండొచ్చు, ఏదైనా రకరకాలు ఉన్నాయి, వాస్తవానికి మాకు కూడా తెలుసు. ఒకరేమనుకుంటారు, నేను తప్ప ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ కళాశాలలో ఎవరు సుపీరియర్ కాదు, నేనున్నప్పుడే గొప్ప, వేరే వాళ్ళు ఎవరు చేసినా తప్పు అనేటువంటి కోణంలో కూడా కొంతమంది మరి పిల్లల భవిష్యత్తుతోటి రాజకీయాలు చేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది రాజకీయ ప్రయోజనాల కోసము, లేదా వ్యక్తిగత ప్రయోజనాలు కావచ్చు, ప్రమోషన్ ప్రయోజనాలు కావచ్చు, లేదా ఆ పోస్ట్ ప్రయోజనాలు కావచ్చు, రకరకాలుగా ఇతరులను బదనాం చేయాలన్నటువంటి ఒక కుహన సంస్కృతి, కుటిల బుద్ధులు కూడా దీంట్లో జోడైతే మరి మనం మంచి సొసైటీని నిర్మించలేము అనేది వాస్తవం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మా మహిళా సోదరి ప్రిన్సిపల్స్ కావచ్చు, మీరు కావచ్చు, ఈక్వల్ కనబడుతుంది. చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా కొంచెం ఎక్కువనే ఉన్నారు మా వాళ్ళు లేడీస్. సో అమ్మను వదిలేసి వచ్చేటువంటి, తల్లిదండ్రులను వచ్చి వదిలేసేటువంటిది హాస్టల్. హాస్టల్ జీవితం చాలా అద్భుతం. మీరందరూ కూడా చాలామంది హాస్టళ్ళలో ఉండి ఉంటారు. నేను కూడా చాలా సంవత్సరాలు 4th class నుంచి 10th class వరకు ములుగు గర్ల్స్ హాస్టల్లో, ఎస్టీ గర్ల్స్ హాస్టల్లో ఉన్నా, అక్కడనే చదువుకున్నా. సో హాస్టల్ జీవితం అనేది ఒక ఆనందం కూడా. ఇవాళ పేద ఇంటి పిల్లలకు హాస్టల్లో దొరికేంత ఫుడ్డు ఇళ్ళల్లో కూడా పెట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం అందించేటువంటి ప్రతి ఫుడ్డు, ప్రతి స్పర్శ ఒక తల్లిని, ఒక తండ్రిని గుర్తుకు తెచ్చే విధంగా హాస్టల్ జీవితం మన పిల్లలకు మనం అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకోసం కొన్ని ఇబ్బందులు ఎదురనిపిస్తాయి మనకి. ఇంటికాడ టైం కేటాయించుకోవాలనిపిస్తుంది, మనకు పర్సనల్ వర్క్ ఉంటుంది. కానీ అంతిమంగా మనము శాలరీస్ తీసుకునేది ఈ పిల్లల భవిష్యత్తు మన చేతిలో ఉంది కాబట్టి, ఆ డ్యూటీలో మనం ఉన్నాం కాబట్టి మన ప్రాథమిక బాధ్యత మనం ఎక్కడైతే మరి డ్యూటీ చేస్తున్నామో అక్కడ సాటిస్ఫై చేయాలి, అక్కడ సాటిస్ఫై చేయాలి, వాళ్ళందరినీ బాగా చూసుకోవాలి. బాగా చూసుకుంటేనే మనం కూడా మన పిల్లల్ని బాగా చూసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది, వేతనం ఉంటుంది, తల్లిదండ్రులు గౌరవిస్తారు, సొసైటీ గౌరవిస్తుంది. కానీ మన పిల్లలు బాగుండాలి, కానీ మనం పనిచేసే ప్రదేశాల్లో పిల్లలు ఏదైనా కానీ అంటే మన పిల్లలకు పెట్టేటువంటి ప్రతి ముద్దలో, ప్రతి తిండి గింజలో మన చెమట, మన కష్టం ఉంటుంది. ఆ కష్టం ఎవరి కోసం? ఈ పిల్లల హాస్టళ్లలో ఉండేటువంటి పిల్లల సంక్షేమం కోసం మనం కష్టపడి చెమటోడ్చి వాళ్ళను బాగు చేస్తే ఆ తృప్తితోటి మన పిల్లలను మనం సాదుకోవడం, గౌరవించుకోవడం, పెద్దగా ఉన్నత ప్రయోజకులుగా చేయడం కూడా తృప్తినిస్తుంది. కాబట్టి ఈ రోజులలో రిజల్ట్ చూస్తే సోషల్ వెల్ఫేర్లో కూడా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ మీరు ఇవ్వగలిగారు, ఇస్తున్నారు. బట్ ఇదొక పెద్ద సమస్యలాగా ఈ ఫుడ్ పాయిజన్ అనేది చాలా చూస్తాము. కొన్ని చోట్ల ఇందాక మేడం అలుగువర్షిణి మేడం అన్నట్టుగా చాలా టీవీలు వచ్చి, యూట్యూబ్లో వచ్చి హాస్టళ్ళల్లో టీచర్లను నిలదీసి తప్పు చేయకున్నా కూడా కొన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు. కొన్ని తప్పులు జరిగితే ఖచ్చితంగా మనం తప్పని ఒప్పుకోవాల్సిందే, ఆ తప్పును సరిదిద్దుకోవాల్సిందే, దాని నుంచి ఇంకా గుణపాఠం నేర్చుకొని మంచి ప్రవర్తనతోటి పిల్లల్ని లాలించి పాలించేలాగా మనం చూడాల్సిందే. ఎందుకంటే వాళ్ళ పూర్తి బాధ్యత మనదే, తల్లిదండ్రుల పాత్ర మనదే కాబట్టి. కానీ కొన్ని చోట్ల మరి ఏ తప్పు జరగకున్నా కొన్ని చోట్ల బలైపోయేటువంటి పరిస్థితి కూడా వస్తూ ఉంది. దీని నుంచి ఖచ్చితంగా ఇందులో కొంత రాజకీయ ప్రయోజనాల కోసం అక్కడ ఏం జరిగిందనేది కొంతమంది తెలియదు. ఆడ ఏదో జరుగుతుంది, ఇంకోటి జరుగుతుంది, దాన్ని ట్విట్టర్లో పెడతారు. ట్విట్టర్ అనేది ప్రపంచానికి పోతూ ఉంటుంది. ఏమంటారు, ఒక అబద్ధము అంటే ఒక నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది. అట్లా కొంతమంది చిన్న విషయం ఎక్కడన్నా వచ్చిందంటే దాన్ని స్ప్రెడ్ చేసి ఆనందం పొందే విషయంలో ఏదో ప్రయోజనం పొందడానికి ప్రయత్నం చేస్తారు తప్ప, కానీ అక్కడ జరిగిన దాన్ని లోతుపాతులేంది, అది ఎందుకు జరిగింది అని చూడడానికి కూడా వాళ్ళు టైం ఇవ్వట్లేదు. కాబట్టి ఈ మధ్యకాలంలో అందుకనే సీఎం గారు ప్రత్యేకంగా మరి కమిటీస్ వేసి మరి ఇప్పుడు ఐఏఎస్లను కూడా హాస్టల్స్ విజిట్ చేయమని, మరి అక్కడే పడుకోవాలని కూడా వాళ్ళకు పిలుపునివ్వడం జరిగింది, వాళ్ళకి ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే మీ మీద నమ్మకం లేక కాదు, కానీ దయచేసి మనకు వ్యక్తిగతంగా సీతక్కతో దగ్గర సంబంధం ఉండొచ్చు, ఇంకొక అన్నతో దగ్గర సంబంధం ఉండొచ్చు, ఫ్యామిలీ రిలేషన్ ఉండొచ్చు, పార్టీ అభిమానాలు ఉండొచ్చు. బట్ మనం ఎక్కడ ఏ ఉద్యోగం చేస్తున్నాం, అత్యంత పవిత్రమైనటువంటి మరి విద్యను మనము ఇస్తే ఈ దేశాన్ని ఏదైనా సాధించగలుగుతారు. విద్య లేకుండే ఏమి ఇవ్వలేం. మనం ఇవ్వగలిగేది విద్య, లక్షల మందికి వాళ్ళు పంచగలుగుతారు. ఈరోజు మీరు టీచర్స్గా ఇక్కడ ఉన్నారంటే మరి మీ దగ్గర ఎంతోమంది శిష్యులు తయారై మీకంటే ఎక్కువ పొజిషన్లో ఉన్నారు. అంటే మీరు విద్యను పంచడం ద్వారా లక్షల మంది ప్రయోజకులై ఈ దేశ నిర్మాణంలో వారి యొక్క పాత్ర చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు పనిచేసే చోట ప్రతిదీ కూడా ఇల్లు లాంటి భావన వాళ్ళకు కల్పించాలి. ఇది నా ఇల్లు అనేటువంటి దృక్పథం, ఆ యొక్క మానవత దృక్పథం, మరి మానవత్వంతో కూడినటువంటి సేవ మనకు కూడా ఉండాల్సిన అవసరం ఉంది. సో ఈ రోజులలో దాదాపుగా వరుసగా కొన్ని ఘటనలు వచ్చినాయి, దాని మీద కూడా కొంత డీప్గా కూడా ఎంక్వైరీ జరుగుతుంది. అదేవిధంగా అప్పటిదాకా మరి పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉంది. కాబట్టి ఇక్కడ ఎంతోమంది హాస్టల్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు బయట సిచ్యువేషన్ ఏముంది అని, దాన్ని తప్పకుండా సరిదిద్దాలి. మన హాస్టళ్లలో ఇలాంటి సంఘటనలు జరగకూడదు అనేది కూడా మనం సరిదిద్దుకోవాలి. అట్లనే ఎడ్యుకేషన్ సంబంధించి హాస్టల్స్ అంటే, ఎందుకంటే నేను కూడా హాస్టల్ ఉన్నా కాబట్టి హాస్టల్స్ అంటే ఏముంటాయి, ఒక చిన్న భావన కూడా ఉంది హాస్టల్ పిల్లల మీద. వీళ్ళేదో గవర్నమెంట్ పెడుతుంది వీళ్ళు తింటారు అని, ఎందుకంటే మేము అట్లాంటివి చూస్తూ ఉన్నాం. కాబట్టి హాస్టల్లోకి వచ్చే వాళ్ళు ఏం తక్కువ వాళ్ళు కాదు. హాస్టల్లో ఉండేటువంటి వాళ్ళకు హక్కుగా ఆ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి చట్టము, హక్కు, దాని ద్వారా రైట్ టు ఎడ్యుకేషన్ దాకా మనం పొందగలిగాం. అదే బయట ఇవాళ 3 లక్షల రూపాయల దాకా ఖర్చు పెట్టినా విద్య అందలేని పరిస్థితి ఉంది. ఆ ఖర్చు ఈనాడు పేదింటి బిడ్డల మీద మన ప్రభుత్వం పెట్టి వాళ్ళని గొప్ప వాళ్ళుగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి మనం ఒక చెట్టును ఇంటి ముంగట, ఒక గులాబీ చెట్టు లేకుంటే ఏదన్నా ఒక మరి చామంతి చెట్టు లేకుంటే ఒక చెట్టు ఏదైనా పెడితే రోజు రోజుకు ఎదుగుతూ ఉంటే మనం రోజు సంతోషపడతాం. రోజు మా సిస్టర్స్ అయితే ఒక గులాబీ చెట్టు ఇంటి ముంగట మొక్క పెట్టుకుంటారు, ఎందుకంటే అది పూస్తే జడలు పెట్టుకోవాలనో దేవునికి పెట్టాలనో ఏదో ఒక కోరిక ఉంటుంది. సో రోజు నీళ్ళు పోస్తూ ఉంటే అది ఎప్పుడు మొగ్గ పెడుతుంది, ఎప్పుడు విచ్చుకుంటుంది, ఎప్పుడు పువ్వు వస్తుంది అని. సో అట్లనే చిన్న పిల్లలను కూడా ఆ రకంగా వాళ్ళలో ఉన్నటువంటి మరి మత్తును, అంటే నిద్ర మత్తు కావచ్చు, లేదా కొంత ఉండేటువంటి యాక్టివ్నెస్ లేకపోతే దాన్ని ప్రాలదోలి వాళ్ళని యాక్టివ్గా చేసి మరి హయ్యెస్ట్ మార్క్స్ వచ్చి ఈ స్టేట్లో నా స్కూల్లో చదివే పిల్లలు, నా హాస్టల్లో చదివే పిల్లలు మంచి ర్యాంకు వచ్చినప్పుడు మీరు ఎంత బాగా ఆనందంగా ఉంటారో ఒక్కసారి ఆలోచించండి. ఒక టీచర్గా మీకు రెస్పెక్ట్ వస్తుంది, ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎస్, నా మూలంగా, నా కృషి ఫలితంగా ఈ అమ్మాయి ఈ స్థాయికి వచ్చింది, ఈ అబ్బాయి ఈ స్థాయికి వచ్చిండు అనేది అంతకు మించిన సాటిస్ఫాక్షన్ ఎందులో లేదు. అట్లనే మీ పిల్లలు కూడా ప్రయోజకులు అయితే మీరు కూడా చాలా తృప్తిగా ఉంటారు. అదే పనికి రాకుండా పోతే నిరంతరం బాధలో ఉంటాం, బాధపడతా ఉంటాం. ఆ బాధ నీకే కాదు, నీలాంటి ఏ తల్లికి రాకుండా ఉండాలి అంటే మరి ఆ పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉంది, ఈ దేశ భవిష్యత్తు ఆ పిల్లల చేతిలో ఉంది. సో మీరు ఇంత దీర్ఘంగా ఆలోచించి పని చేయాల్సిన అవసరం ఉంది. మేము హాస్టల్స్ మొదలు కాగానే పెట్టేసినాం ట్రైబల్ వెల్ఫేర్లో. ఇవాళ ఈ రూమ్లు ఉన్నాయి, మనం ఒక 2 మంత్స్ మొత్తం క్లోజ్ చేసిపోతాం హాస్టల్స్. అందులో పాము వస్తుందా, తేలు వస్తుందా, ఏం క్రిమి కీటకాలు వస్తాయో తెలియదు. రాగానే ఏం చేయాలి మీరు ఫస్ట్ మరి అన్ని క్లీనింగ్ చేసుకోవాలి, ఏదన్నా స్ప్రే చేయాలి, అన్నీ నీట్గా ఉంచుకోవాలి. లేకుంటే జెర్రీ రావచ్చు, పాము రావచ్చు, తేలు రావచ్చు, పెట్టెలకు రావచ్చు. ఇంత డీప్గా కూడా మేము హాలిడేస్ నుంచి వచ్చిన తర్వాత ఆ డిపార్ట్మెంట్లో, నేను ఆ డిపార్ట్మెంట్ కాదు కానీ ఆ బిడ్డను కాబట్టి, హాస్టల్ ఎస్టీ హాస్టల్ నుంచి వచ్చిన బిడ్డను కాబట్టి నేను ఆ శాఖకు ఇట్లా టీచర్స్కు అంటే రెగ్యులర్గా నేను తిరిగేది కూడా ఎక్కువ ట్రైబల్ ఏరియా అటు ఉన్న ఈ శాఖలు రెండు కూడా, ఈ శాఖ ఆ శాఖ, tribal welfare and social welfare CM గారి దగ్గరే ఉన్నాయి. వారు కొద్దిగా బిజీ ఉండడంతో కొంత మాలాంటి వాళ్ళను మీరు వెళ్ళి ఇది చూడండి అని చెప్పడంతో రెగ్యులర్గా నేను కూడా పర్సువేషన్ చేస్తూ ఉన్నాం. దయచేసి టీచర్స్ విషయంలో మరి కొత్త రిక్రూట్ ఈ గవర్నమెంట్ చేసింది, మీకు తెలుసు. ఏండ్ల.